కాకినాడ బాలత్రిపుర సుందరి గుడి వద్ద భారీ వృక్షం రోడ్డుపై పడి ట్రాఫిక్ స్తంభించిపోయింది. ముందుగా గమనించిన సమీప ప్రజలు జాగ్రత్త పడడంతో పెను ప్రమాదం తప్పింది. కాకినాడ సూర్యారావుపేట రాజా ట్యాంక్ వివేకానంద విగ్రహం ప్రక్కన ఉన్న ప్రధాన రహదారిపై ఒక భారీ రావి చెట్టు అకస్మాత్తుగా నడి రోడ్డుపై కుప్పకూలిపోయింది. అయితే ఆ మార్గం గుండా వెళ్తున్న ఒక ఆటో ఈ చెట్టు పడడంతో ఆటో పాక్షికంగా దెబ్బతింది. అయితే ఆటోలో ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో విపత్తు తప్పింది. ఈ సమాచారం అందుకున్న ట్రాఫిక్ సీఐ నూనె రమేష్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ను మళ్లించి క్రమబద్ధీకరణ చేపట్టడం జరిగింది. జరిగిన విషయాన్ని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావుకు తెలియజేయడంతో మున్సిపల్ సిబ్బంది చెట్లు నరికే యంత్రాలతో వచ్చి రోడ్డుకు అడ్డంగా పడిన భారీ వృక్షాన్ని శకలాలుగా చేసి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూశారు.
మన కుళాయి చెరువుకు ఆనుకున్నటువంటి ఎన్ టెంపుల్ టు మనకి టువర్డ్స్ శివుడి బొమ్మకి వెళ్ళే దారిలో ఒక పెద్ద రావి చెట్టు సడన్గా పడిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఎవరికి కూడా ఎటువంటి హాని జరగలేదు. చిన్న ఆటోకి ఒక సీట్ ఒకటి కవర్ అయింది. ఇమీడియట్లీ మాకు వచ్చిన వెంటనే ఈ జనాలు ఇటు సైడ్ రానివ్వకుండా, మొత్తం ట్రాఫిక్ ఎక్కడా కూడా ఆక్కోకుండా ఇమీడియట్లీ మా యొక్క డిఎస్పీ గారు, ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం డైవర్షన్స్ చేసుకుని మున్సిపాలిటీ వాళ్ళకి కూడా ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ చేసాము. వారు వారు కూడా వర్క్ చేసి ఇమీడియట్లీ క్లియర్ చేసేస్తాము. ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం లేకోకుండా మేము ఇమీడియట్లీ క్లియర్ చేసేసి ట్రాఫిక్ ఇమీడియట్లీ రెగ్యులేట్ చేసేస్తాం. Thank you.